Hey hello guys, welcome to Kalyan Diaries. అయితే చాలా రోజులైంది వీడియో పెట్టంటే నేను ఏం పెట్టలేదు. నిన్న మొన్న చాలా జరిగినాయి, అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు మాత్రం సింపుల్గా చెప్పి కాలేజ్కి టైం అయిపోతుంది ఇప్పుడు. సో ఈవినింగ్ డీటెయిల్గా మాట్లాడతాను. అయితే నిన్న కాలేజ్ అంటే నిన్న రాజమండ్రి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి టెన్ థర్టీ అయితే అయింది. సో ఏమేమి కొన్నాను అంటే అసైన్మెంట్ అనేది అసైన్మెంట్ అయితే ఇచ్చారు మా సారు. ఈ రాయడం సరిపోయింది ఇప్పటి వరకు. మార్నింగ్ లేచి ఇది ఒక ఎంటీ పేపరు, ఇది ఒక ఎంటీ పేపరు. సో ఎందుకో ఇప్పటికి అసలు నాకు ఎందుకో తెలియదు, వేస్ట్, అసలు ఉపయోగం కూడా లేదు దీనివల్ల. సో ఏదో చేయాలి అని చెప్పి మార్కుల కోసం ఇంకా తప్పక ఇంకా రాయాలి. కాలే కాలేజీలో రాస్తాను. ఆయన సబ్మిట్ చేసామన్నాడు, సబ్మిట్ చేయకపోతే అసలు ఊరుకోను అని ముందుగానే చెప్పేశాడు ఆయన. సింపుల్గా అక్కడ పెడితే తీసుకుంటాను, నేను అడగను కూడా అడగను, మీరే అక్కడ పెట్టేయాలి అన్నాడు. ఓకే అయిపోయింది. సో అది పక్కన పెడితే నిన్న డిమార్ట్కి అయితే వెళ్ళాను, షూస్ అయితే తీసుకున్నాను ఇవి. సో షూస్ అయితే ఈ లేస్ ఉన్నాయి తీసుకుందాం అనుకున్నాను, కానీ నా సైజుకి అయితే కుదరలేదు. ఇది బాగానే ఉంది, లోపల మంచి సైజు స్టిఫ్గా అయితే ఉంది. ఇంకో నెల చూసారా గట్టిగా ఉంది. సో బ్లాక్ కదా, చాలా వరకు కింద అంతా వైట్ వస్తుంది. వైట్ వస్తే మళ్ళీ ఆర్టీసీ కదా దోగర అది ఎక్కువ పట్టేస్తుంది అని చెప్పి ఈ కలర్ అయితే తీసుకున్నా. సో సింపుల్గా లోపల చాలా కంఫర్ట్ ఉంది. సో ఇది ఇలా ఉంది లోపల, ఇది కూడా ఇలా ఉంది. సో ప్రైస్ ఎంతంటే ఇది ప్రైస్ అయితే మామూలుగా అయితే వెయ్యి అంట, బట్ డీమార్ట్ స్పెషల్ ప్రైస్ ఐదు వందలు అంట, బయట అయితే ఆరు వందలు ఇది. సో మంచిగా బాగానే ఉంది. ఇంకా కలర్స్ అయితే చూసాను కానీ ఇదైతే బ్లాక్ సెట్ అయ్యిద్ది యూనిఫామ్ మీద అని చెప్పి ఇది తీసుకున్నాను. ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. సో వర్తా కాదా. సో నెక్స్ట్ వచ్చేసరికి హాట్ బాక్సు అంటే లంచ్ బాక్సు. కాలేజ్కి వెళ్ళడానికి బాక్స్ ఏమి ఉండట్లేదు అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. ఇది ఓపెన్ చేయాలి ఇప్పుడు, ఒక్క నిమిషం లైన్లో ఉండి వీడియో ఇవన్నీ ఓపెన్ చేస్తున్నాను. ఇది ఎంతో కూడా చెప్తాను. సో ఎలా ఉంది బాక్స్ ఇది. సో రేటు కూడా తక్కువగానే ఉంది. ఇది అయితే వచ్చింది. లోపల కర్రీ ఇది ఇది కూడా ఓపెన్ చేస్తాను మీకు. ఇక్కడ ఏంటంటే ముందు నేను ఒకటి చూసాను, అది ఏంటంటే ఇక్కడ స్టీల్ వచ్చింది, త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ ఉంది. అదే తీసుకున్నాను ముందు, కానీ ఇంకొక టూ మంత్సే కదా కాలేజ్ అని చెప్పి ఇంకెందుకులే ఇది బాగానే ఉంది కదా అని చెప్పి తీసుకున్నాను. బట్ ఇది చాలా బాగుంది. పైన గ్లాస్ అది కూడానే. ఇది ఎంత కదా, ఇది వన్ ఎయిటీ రూపీస్. ఇది నార్మల్గా అయితే ఒరిజినల్ ప్రైస్ సంథింగ్ ఎంతగా ఉంది పెట్టి మీద, నేను చూడలేదు. సో ఇది సింపుల్గా ఉంటుంది అని చెప్పి తీసుకున్నాను. ఇలా కర్రీకి ఇలా వేసుకోవచ్చు ఇది. సో రైస్ సరిపోద్దా అంటే రైస్ ఈజీగా సరిపోద్ది, మనం ఎక్కువ ఏం తిన్నాం జస్ట్ ఇంకోండి ఎలా పెట్టుకుంటాం ఇక్కడ రైస్. సో సింపుల్గా సరిపోద్ది, ఎక్కువ పెట్టుకోవాల్సిన పని లేదు. సో ఇది నేను కొన్నది, ఎలా పెట్టేసుకోవడమే. ఇది ఒకటే ఇది ఒకటే సింపుల్గా అయితే ఉంది ఇది. సో దీని తర్వాత ఇది లంచ్ బాక్స్ టైప్ చిన్నపిల్లలకి మా అక్క వాళ్ళ పాప కోసం కొన్నారు ఇది. సో ఇది అయితే ఇంకా బాగుంది ఇది.
పాస్లో పెట్టండి. సో ఇది ఇదైతే ఎలా ఉంది, ఇలాగ పైన ఇది వచ్చి మూత వచ్చి దీనికి మళ్ళీ ఇలా అయితే వచ్చింది. సో సింపుల్గానే ఉంది. ఒక టిఫిన్గా అంటే చిన్నపిల్లలు పెద్ద ఎక్కువ ఏం తిన్నారు కదా, సో సింపుల్గా ఇది ఒకటి పైన పెట్టుకొని, ఇది ఒక పైన పెట్టుకొని, ఇది సింపుల్గా పైన పెట్టుకొని, సింపుల్గా పైన పెట్టుకుంటే సూపర్ అయితే ఉంది ఇది hot box. So lunch box type సింపుల్గా పిల్లలకి. సో బాగుంది ఇది కూడా. ఇదైతే ప్రైస్ ఎంత కాదు, ఇది జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది వన్ ఎయిటీ రూపీస్. మా యాక్చువల్గా అయితే నేను త్రీ సెవెంటీది అయితే తీసుకున్నాను. ఇంక ఇది బాగుందిలే తక్కువ పడుతుంది కదా అని చెప్పి అన్నీ చూసి తీసుకున్నాను. ఇంకా షూస్ వచ్చేసరికి అయితే ఇంకా తీసుకున్నాను కానీ ఏం చూపించలేను, లేట్ అయిపోతుంది. ఇవి అయినా నా ఎసెన్షియల్స్ కదా, సో చూపించుదాం అని చెప్పి, అంటే ఇది ఒక మెమరీ కింద ఉంటుంది, తర్వాత ఎప్పుడు కొన్నాంటారు అని చెప్పి ఈ డేట్ చూసుకుంటే నాకు ఈ వీడియో చూసుకుంటే అమ్మో ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా అయిపోయినాయి అని చూసుకుంటాను. సో ఇది యాక్చువల్గా అయితే నిన్న అంతా జరిగింది. చాలా టైం అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. అండ్ బిగ్ బాస్ వీడియోస్ కూడా బాగానే వెళ్తున్నాయి. సో ఇదండి మొత్తం బాక్స్. బాగున్నాయా ఎలా ఉన్నాయో లేదో కింద కామెంట్ చేయండి. సో నిన్నైతే సింపుల్గా ఏం జరిగిందో సింపుల్గా చెప్తాను. నేను మార్నింగ్ లేవడమే ఎయిట్ ఎయిట్ థర్టీకి అయితే లేచాను. తర్వాత వీడియోస్ అని అది చేసా. తర్వాత వచ్చేసరికి కాసేపు సినిమా చూసా, ఆయన సినిమా ఓకే ఓకే. దీని తర్వాత వచ్చేసరికి జైపాల్ గారు వస్తున్నారంటే వెళ్ళాము చర్చ్కి. రాజమండ్రి వస్తున్నారు ఆయన, సూర్య గార్డెన్స్లో పెట్టారు. నేను అదొక మంచి ఎక్స్పీరియన్స్, బట్ అది మీతో షేర్ చేసుకోవాలంటే ఈ లాస్ట్లో చెప్పడం నాకు ఇష్టం లేదు. దీని గురించి ఒక స్పెషల్ వీడియో చేస్తా, ఈవినింగ్లో చేస్తాను, ఆ వీడియో కూడా పెడతాను ఇందులో కలిపి. ఇప్పుడు వీడియో పెట్టలేదు కదా, డైరీ రూపంలో రాస్తున్నాను. సో ఇది ఇలా ఇలా ఎలా ఉందో కింద కామెంట్ చేసేయండి. నాకైతే బాగానే ఉంది, బాగానే నచ్చింది. So thank you for watching.